పెన్షన్ పంపిణీలో కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ కూడా స్వాగత సంబంధించి తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ప్రప్రథమంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 7,000 రూపాయలు సచివాలయం ఉద్యోగులతో కానీ ఇతర వాళ్ళతో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తాం. చాలా ఆనందదాయకమైన విషయం. ఇవాళ గత ప్రభుత్వంలో ఎన్ని మోసపూరిత హామీలు ఇచ్చి ఎట్లా పరిపాలన చేశారో మనం చూస్తున్నాం. మరి 83లో పార్టీ పెట్టిన తర్వాత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 50 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే దాన్ని 200 చేశారు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 1000 రూపాయలు అయింది. తర్వాత మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 2000 అయింది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 19లో అధికారంలోకి వస్తే ఒకే దఫాల 3000 పెన్షన్ ఇస్తానన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాగే ఆ రోజు మళ్ళీ అందరం ఓట్లు వేసాం. ఏ ఏ ఏ ఆలోచనతో అయినా ఆ రోజు ప్రభుత్వం మారింది. మరి ఆ నిరంకుశంగా వ్యవహరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 3000 రూపాయలు నిక్కుతూ మూలుగుతూ 5 సంవత్సరాల వ్యవధిలో 3000 ఇస్తే, ఇవాళ నిన్న జూన్ 4వ తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇవాళ నెల రోజులు అవ్వట్లేదండి. నెల రోజులు అవటంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి 4000 రూపాయలు అవ్వాతాతలకి, వితంతులకి, అలాగే వికలాంగులకి ఆయన మాట మీద నిలబెట్టుకుని ఆ 4000తో పాటుగా అధికారంలోకి వస్తే ఏప్రిల్, మే, జూన్ నెల నుంచి ఆ 3 నెలలు కలుపుకుని 3000తో పాటుగా ఫస్ట్ నెల 7000 రూపాయలు ఇస్తున్నారు. ఇవాళ దేశం మొత్తం మీద ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ఆయన చేతుల మీదుగా 4,408 కోట్ల రూపాయలతో 65,18,400 చిల్లర పెన్షన్దారులకి 7,000 ఇస్తున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా గెలిచి జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి బోడే ప్రసాద్ గారి చేతుల మీదుగా, మరి అలాగే ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జీలు పనిచేసిన వారు కానివ్వండి, ఆయా గ్రామంలో ఉన్న కార్యకర్తలకు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ బోడే ప్రసాద్ గారు మాటానుసారం ఇవాళ పొద్దున్న 5 గంటల నుంచి కూడా ఈ పెన్షన్ ఇస్తుంది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న కార్యకర్తలు కానివ్వండి, పంచాయతీ సిబ్బందికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరలాగే ఇదే సంక్షేమ పథకాలని ఆయన ఏదైతే చెప్పారో ఆ సంక్షేమ పథకాలన్నింటి కూడా వీలైనంత త్వరగా మీకు అందజేస్తారని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొంచుకుంటున్న పంచాయతీ సిబ్బంది కానీ మన కార్యకర్తలు కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరలాగే ఇవాళ ఓడిపోయిన తర్వాత గత 4 సంవత్సరాల నుంచి ఎవరైతే చేయి చేయి కలిపి మన పార్టీ ప్రతిష్ట కోసం పనిచేశామో మనందరం కూడా ఒకే మాట మీద ఉండి, మనందరం ఒక తాటి మీద ఉండి ఈ పరంపరను కంటిన్యూ అయితే మన ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్న మన ఎమ్మెల్యేగా గెలిచిన బోడే ప్రసాద్ గారికి కాస్తంత సౌలభ్యం కలిగించడం అవుతాం. ఇవాళ కుటుంబరావు గారు ఉన్నారు, ఆయన ఆదేశానుసారం. మరి అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ కొండా ప్రవీణ్ గారు ఉన్నారు, ఆయన ఆదేశానుసారం. ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుడు వ్యవహరిస్తున్న కోటేశ్వర గారు ఉన్నారు, ఆయన ఆదేశానుసారం. పార్టీ పరమావధి ముఖ్యంగా పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఇవాళ విలువనిచ్చుకుంటూ చంద్రబాబు గారి మాటానుసారం, లోకేష్ గారి అడుగుజాడల్లో, మరలాగే డిప్యూటీ సీఎం గా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారి మాట అనుసారం అందరూ ఒక తాటి మీద కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ 60,000 మెజార్టీని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేస్తాం కూడా తెలియజేసుకుంటూ ఇంకొక చిన్న మాట, ఊరుగాని ఊరొచ్చి కంటెస్ట్ చేసి ఎన్ని ఓట్లు పడినా నేను చెప్పదలుచుకోవట్లా. ఏమైపోయారు ఇవాళ? అరే మీ కార్యకర్త అడుగుతున్నారు, బ్రోకర్ రమేష్, మీ కార్యకర్త అడుగుతున్నారు మిమ్మల్ని, మీ నాయకులు అడుగుతున్నారు మిమ్మల్ని. ఇవాళ ఎలక్షన్ అయిపోయిన రెండో రోజు మీటింగ్ పెట్టి ఇంకేముంది, పెనలూరు కైవసం అయిపోయింది, పోరం కైవసం అయిపోయింది, ఏం కైవసం అయిపోయింది? 60,000తో కొడితే ఇవాళ కనపట్ల నువ్వు. నీ అమ్మ నువ్వు నాయకుడివి, నీ గురించి మేము మాట్లాడుకోవాలి ఇక్కడ. ఈ పరంపరను ఇలాగే కంటిన్యూ చేస్తాం. ఇంకా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కార్యకర్తల చేతుల మీదుగా, నియోజకవర్గ ఎమ్మెల్యే చేతుల మీదుగా, ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో గ్రామ పార్టీ వారు అందరినీ కలుపుకుని ఇంటింటికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అమ్మ మీరందరూ కూడా 3,000 పెన్షన్ ఇస్తారని చెప్పి 5 సంవత్సరాలు నాటకాలు ఆడారు. ఇవాళ ఇంకా నిండా నెల ఓట్ల 4,000 పెన్షన్ మనకు అందజేస్తున్నారు. అందరూ గుర్తుంచుకోవాలా, మనం అందరూ ఒకటికి 10 సార్లు అందరి గురించి చెప్పాలా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.